ఈ రోజున నేటి వైశిష్యంలో భాగంగా ఈ రోజున మనం 8వ పాసురం గురించి, అంటే 8వ పాసురం ఎలా మొదలవుతుందంటే కీళ్వానం వెళ్ళన్, కీళ్వానం వెళ్ళన్ అనే దాంతో ఈ యొక్క పాసురం మొదలవుతుంది. ఈ పాసురం యొక్క అర్థము, దీనిలో విషయం ఏంటి అన్న విషయాన్ని మనం ఇవాళ తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అంటే దాని యొక్క భావం ఏంటన్నది మనం ఇవాళ కొంతవరకు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అంటే ఇప్పుడు దాకా జరిగిన పాసురాలు 7 పాసురాలు కూడా మనకి andal thalli ఎలాగైతే ఈ యొక్క గోపికల్ని మేల్కొలుపుతూ వచ్చింది, ఇప్పటిదాకా కొందరిని మేల్కొలుపుతూ ఆవిడ వచ్చారు కదా, ఇవాళ ఆవిడ ఈ యొక్క ఇంకొక గోపికని ఎలా మేల్కొలిపారు అన్నది ఇందులో మనం ఫస్ట్ తెలుసుకుంటాము. అంటే ఇక్కడ ఈ రోజున తెలుసుకుంటున్న ఈ గోపిక యొక్క తత్వం ఏంటి అంటే, ఈవిడ లేపడానికి ప్రయత్నం చేస్తున్న ఈ గోపిక యొక్క తత్వం ఏంటంటే, ఆవిడ చాలా విలాసవతి, పరిపూర్ణ స్త్రీత్వం గల ప్రౌఢ. దాంతోపాటుగా కృష్ణుడి వద్దకి నేనెందుకు వెళ్ళాలి, కృష్ణుడే నా దగ్గరికి వస్తాడని అచంచల విశ్వాసం కలిగిన వ్యక్తి. అంటే నేను వెళ్ళడం ఏంటి, ఆయన వస్తారు కదా అన్న ఉద్దేశం ఉన్న వ్యక్తి. అలాంటిది ఈ వ్రతం పూర్తిగా చేయాలంటే అందరినీ కలుపు కట్టుకుని ఈవిడ ముందుకు సాగుతున్నారు కదా మన యొక్క andal thalli. కాబట్టి ఈవిడిని వదిలేసి వెళ్ళిపోతే ఎలాగా, కృష్ణుడు బాధపడతాడు కదా, ఈవిడిని కూడా కలిపి తీసుకెడదాం అన్న ఉద్దేశంతో ఈవిడ దగ్గరికి మన andal thalli రావడం జరిగిందనమాట. వచ్చినప్పుడు ఆవిడ ఏం చెప్తుందంటే, తూర్పు దిక్కు తెల్లవారిపోయింది, అప్పుడే ఆ బీడుల్లోకి గేదెలు మేయడానికి వెళ్ళిపోతున్నాయి, నువ్వు ఇంకా లేవలేదు, పిల్లలందరూ కూడా వ్రతక్షేత్రానికి వెళ్ళిపోతున్నాము అందరూ కలిసి, అప్పుడే తూర్పు తెల్లవారిపోయినా కూడా ఇంకా నువ్వు నిద్రపోతున్నావేంటి, నిన్ను పిలవడానికి మేము ఇక్కడికి వచ్చాము, నీకు చాలా కుతూహలం కదా, నువ్వు రామ్మా, నువ్వు ఇంకా రాకపోవడం ఏంటి, శ్రీకృష్ణుడి యొక్క గానం చేసి వ్రత సాధన యొక్క పరను పొంది అలాగే కేసన్ రాక్షసుణ్ణి చంపి ఇవన్నీ చేశాడు కదా ఆయన, చాణూర ముష్టికులను మల్లూరను మట్టుపెట్టిన దేవాదేవుణ్ణి మనందరం కూడా వెళ్ళి కీర్తించాలి, సేవించాలి. అప్పుడు కృష్ణుడు ఏమనుకుంటాడంటే, అయ్యో నా కోసం మీరు అందరూ వచ్చారా అని చెప్పి ఆయన బాధపడి మనం వెళ్ళిన పని ఏంటో తెలుసుకొని మనపై కృపను చూపిస్తాడు కదా ఆయన అన్నట్టుగా ఈవిడ చెప్తుందనమాట. అంటే ఏంటి దాని ఉద్దేశం, మనందరం కూడా కృష్ణుడి దగ్గర ముందరే వెళ్ళిపోదాము. ఎలా పెడదామంటే అప్పుడు సూర్యోదయం అయిపోయింది, తూర్పు దిక్కు తెల్లారిపోయింది, అప్పుడే గేదెలన్నీ కూడా వెళ్తున్నాయి, మేమందరం కూడా నీ దగ్గరికి వచ్చి ఆయన దగ్గర తీసుకెళ్దాం అనుకుంటున్నాం. కేసీ అనే రాక్షసుడిని చంపాడు ఆయన. అలాగే ఆయన చాణూర వీళ్ళందరితో మల్లయుద్ధం ముష్టియుద్ధం చేసిన వ్యక్తిగా ఆయన చాలా పరాక్రమం కలిగిన వ్యక్తి. అంతటి వ్యక్తి దగ్గరికి మనమే ముందు కనుక వెళ్ళిపోయినట్లయితే అయ్యో నా కోసం మీరు వచ్చారా అని చెప్పి ఆయన కృప మన మీద చూపిస్తాడు, నీకు చాలా కుతూహలం కదా, రా, నువ్వెందుకు ఇంకా రావు నువ్వు అని చెప్పడానికి ఆవిడ వచ్చింది. అంటే దీంట్లో మనకి బాహ్యంగా కనబడే అర్థం కన్నా అంతర్లీనంగా కలిగే అర్థాన్ని కూడా మనం కనుక చూసినట్లయితే ఇక్కడ ఏంటి, సూర్యోదయానికి ముందే తూర్పు తెల్లవారింది అని చెప్పడంలో అర్థం ఏంటంటే జ్ఞానోదయాని కింద, అంటే మనలో సత్వగుణాలు అనేది ఉదయించి, అంటే తెల్లవారింది అనడంలో మనలో సత్వగుణం అనేది వచ్చింది, దాంతోపాటుగా రాజస తామస భావాలు తగ్గాయి. అంటే అర్థం ఏంటి, సత్వగుణం అభివృద్ధిలోకి వచ్చిందంటే జ్ఞానోదయం అనేది ఏర్పడింది, అంటే మన ప్రసన్నత, చిత్త ప్రసన్నత అన్నది దాంట్లో ఇది. అలాగే దాంతో అన్ని ఈ యొక్క గేదెలు మేతకి వెళ్ళాయి అంటే, గేదెలు అంటే దేనికి అంటే తమో గుణానికి ప్రతీకలు కాబట్టి అవి వెడుతున్నాయి. ఎక్కడికి వెడుతున్నాయి అవన్నీ కూడాను? చిన్న బీడు సాత్వికతకు శిక్షణ ఇచ్చే కేంద్రం, అక్కడికి వెడుతున్నాయట ఇవన్నీ కూడా. అక్కడికి వెళ్ళి ఈ సత్వగుణం మనలో ప్రబలడము జ్ఞానోదయానికి సంకేతము, అలాగే ఈ గేదెలు తమో గుణము, అవి అక్కడికి వెళ్ళి ఆ యొక్క మేత కోసం వెళ్తున్న శిక్షణా కేంద్రంగా చెప్తూ ఇవన్నీ ఆవిడ చెప్తోంది. అలాగే ఈవిడ పూర్వీకులందరూ కూడా భగవంతుణ్ణి మేలుకొలిపారు. ఎవరు? ఈ యొక్క మన యొక్క ఈ యొక్క andal thalli యొక్క పూర్వీకులందరూ కూడా భగవంతుణ్ణి మేలుకొలిపితే అంటే భాగవత ప్రబోధమే మనకు శ్రేయప్రదమని ఆవిడ యొక్క విశ్వాసంగా మనం చెప్పాలి. అంటే దీంట్లో రెండు విషయాలు తెలుసుకోవాలి. ఆవిడ చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే, భగవంతుడే ఉపాయం అని విశ్వసించే వాళ్ళందరూ రెండు విషయాలు గమనించుకోవాలట. ఒకటంటే అకించన్యము అంటే అనన్యగతిత్వము. అకించన్యము అంటే అర్థం ఏంటి? పరమాత్మను పొందడానికి తాను సంపాదించిన సాధనం ఏమీ లేదు, ఇదొకటే చెప్పుకోదగడానికి ఇంకేం లేదు అని భావించటమే అకించన్యం. అంటే నేను దేవుణ్ణి సాధించడానికి ఏ మార్గం నాకు లేదు, ఇంక ఇదే అని అనుకోవడమే అకించన్యము. భగవంతుడు తప్ప వేరే ఉపాయం లేదు అనుకోవడం, వేరొక ఫలం కూడా లేదు, ఇది మాత్రమే అంటే అనన్యగతిత్వం. ఈ రెండింటిని పరాకాష్ఠకు చెందిన, ఈ రెండిట్లో పరాకాష్ఠకు చెందిన వ్యక్తిని లేపడానికి వెళ్ళారు వీళ్ళు. అంటే అంత స్థాయి అమ్మాయిని లేపడానికి వెళ్ళారు. యోగ సమాధిలో మనం అనుకున్నట్టుగా 10 రకాల యొక్క నిద్రలు చెప్పుకున్నాం మనం మొన్న. అందులో అవస్థా భేదాలు అనేవి ఉంటాయి అంతే. గోదాదేవి లేపుతున్న 10 మంది కూడా ఈ గోపికలు ఈ యొక్క 10 రకాల అవస్థలులో ఉండేవాళ్లే. ఈ 10 మంది గురించి కూడా మనం చెప్పుకున్నాం, 10 మంది అళ్వార్లకి వీళ్ళు ఇదే అని చెప్పి. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, భగవంతుడి యొక్క అనుభవంలో మునిగిన ఈ 10 మంది గోపికలే 10 మంది అళ్వార్లని చెప్పుకున్నాం. అలాగే ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న మొదటి ముగ్గురు 6, 7, 8 పాసురాల్లో మేల్కొల్పబడిన వాళ్ళందరూ కూడా ముగ్గురు అళ్వార్లు కూడా ఒక మరుపురాని దివ్యఘట్టంలో వీళ్ళని స్మరించుకోవాలి. ఒకసారి సరోయోగి, మహాయోగి, భూతయోగి అని ముగ్గురు కూడా ఒక చోట కలవడం, వాళ్ళ ముగ్గురు ఒక వర్షం సమయంలో ఒకానొక చోటుకి వెడతారు. అనుకోకుండా అక్కడ ఒక ఆశ్రయం పొందుతారు. ముందర ఈ సరోయోగి ఆశ్రమం పొంది దేవుడు కీర్తన చేసుకుంటే, తర్వాత ఈ యొక్క భూతయోగి రావడం, ఆయన వచ్చిన తర్వాత ఆయన కూడా అక్కడ ప్రదేశాన్ని అడగడం, ఆయన అక్కడ ఉన్న కొంతసేపటికి ఈ మహాయోగి రావడం, అందరూ కలిపి మొత్తానికి ఆ ప్రదేశాన్ని అడ్జస్ట్ చేసుకున్న ఆ వర్షంలో వాళ్ళు ఉన్న సమయంలో నించునైనా సరే వాళ్ళు మరి ఇక్కడ సమయంలో ప్రదేశం సరిపోలేదు కాబట్టి ఒక ప్రదేశంలో నిలబడతారు. వీళ్ళ ముగ్గురిని చూసి ఇంత మహా గొప్ప వ్యక్తులు ఉన్నారు కదా అని చెప్పి భగవంతుడే వచ్చి వాళ్ళ మధ్యలో ఆయన నిలబడడం వల్ల వాళ్ళకి చోటు సరిపోక అటు ఇటు అయిపోతూ ఉంటారు. అయిపోతే ఎందుకు ఇలాగ మనకి ఇలా ఉంది అని అనుకుంటున్నప్పుడు భగవంతుడి యొక్క ఇది వాళ్ళకి కనబడుతుంది, అంటే ఒక వెలుగు కనిపిస్తుంది. అదే శ్రీమన్నారాయణ యొక్క అవతారంగా దర్శనమిచ్చినప్పుడు వాళ్ళు ఆనంద బాష్పాలు రాల్చి ముగ్గురు కూడా పాసురాలు చెప్తారనమాట. ఆ చెప్పిన ఆ పాసురాలనే ఇప్పటికి కూడా సత్సాంప్రదాయ పరులు నిత్యం భగవంతుడి యొక్క ఆరాధనలో మంగళహారతి శ్లోకాల్లో దాన్ని ఉపయోగించుకుంటూ ఉంటారు, పాడుతూ ఉంటారు. కాబట్టి ఈ అళ్వార్లు అందరూ కూడా అనేక పాసురాలు రాశారు. పరమాత్మను మేము ప్రత్యక్షంగా దర్శించామని ఎవరూ చెప్పలేరు. అట్లా భగవంతుడిని దర్శించామని చెప్పేవాడంతా మానసికంగా దర్శించిన వాళ్ళే, కానీ నిజంగా దర్శించిన వాళ్ళు ఈ ముగ్గురు ఆళ్వార్లు, పెరియాళ్వారు, వీళ్ళందరూ కూడా నిజంగా దర్శించారు. నారాయణ దర్శించే ప్రత్యక్ష భాగ్యం వీళ్ళకి నోచుకున్నారు. కాబట్టి ఇప్పుడు మనం చెప్తున్న ఈ 10 మంది గోపికలు వీళ్ళని లేపడం అనేది కూడా వీళ్ళందరూ భగవంతుడి అనుభవంలో మునిగిన వాళ్ళే. కాబట్టి వీళ్ళందరూ భగవంతుడి యొక్క ఆరాధనలో పరాకాష్ఠలో ఉండేవాళ్ళన్న విషయాన్ని మనకి andal thalli చెప్తుంది. కాబట్టి ఈ విధంగా భగవంతుడి యొక్క ధ్యానంలో మునిగిపోయి భగవంతుడితో తన్మయత్వంలో ఉండిపోయి వివిధ రకాల దశల్లో ఉండే వాళ్ళందరికీ కూడా భగవంతుడితో ఇంటరాక్షన్ అనేది ఏర్పడుతుందని ఈ పాసురంలో మనం తెలుసుకోవాలి. నమస్కారం.